హాయ్ అండి, welcome back to Mukunda Ravuri YouTube channel. ఈరోజైతే మన ఛానల్లో మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మష్రూమ్స్ని తీసుకోవాలండి. అవి తీసుకొచ్చిన తర్వాత వెంటనే చేసుకోలేం కదా. ఫో ఫస్ట్ మనం వాటిని పొట్టు తీసుకోవాలి. పైన ఉన్న పొట్టు తీసేసుకొని క్లీన్ చేసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ లోపు మనం ఇంకొక వేరే బౌల్లో వాటర్ తీసుకొని ఒక త్రీ ఆనియన్స్, ఫోర్ పచ్చిమిర్చి, ఒక త్రీ are four టొమాటోస్ని తీసుకోవాలి. టొమాటోస్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మన గ్రేవీ కోసం మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ జీడిపప్పులు తీసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇది ఎందుకు అంటే ముందుగా మనం గ్రేవీ రావడం కోసం ముందుగా దీన్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాం కర్రీలోకి. సో ఇప్పుడు నేను మిక్స్ చేస్తున్నాను. ఇది మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకు మిక్సీలో గ్రైండ్ అయిపోయింది. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాం. వేరొక బౌల్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసేయాలి. క్లీన్ చేసి పెట్టాం, ఆల్రెడీ కడిగేసాం అనమాట. సో దీంట్లో కావాల్సిన ఉప్పు, కారం, పసుపు అవన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కారం వేసేసాం, ఒక టేబుల్ స్పూన్ కారం. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసాను నేను. సో పసుపు, ఉప్పు, గరం మసాలా వేయాలి. వేసిన తర్వాత వీటిని కొంచెం మంచిగా ముక్కలకి అన్నిటికీ పట్టాలి కాబట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నా. సో ఆయిల్ యాడ్ చేస్తే మంచిగా కలుపుకోవాలి, అన్నీ అన్ని ముక్కలు కలిసేలాగా ప కలుపుకొని దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే పసుపు, ఉప్పు, కారం, మసాలా అనేవి మొత్తం పట్టాలి కదా ముక్కలకి. సో మొత్తం కలిపేసి పక్కన పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది అన్నమాట. సో వేరొక బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక two to three tables oil add చేసుకోవాలి. మధ్యలో మా ముకుంద చపాతీ చేస్తుంటే హాయ్ ఫ్రెండ్స్, నా చిన్న చపాతీ చూడండి అని ఓవర్ యాక్షన్ చేస్తుంది. సో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్స్ని కళాయిలో వేసేయాలి. ఇవేంటంటే కొంచెం డీప్ ఫ్రై చేయాలి మనం, అందులో ఉన్న వాటర్ అనేవి బయటకు వస్తాయి డీప్ ఫ్రై చేయడం వల్ల. సో మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా ఉప్పు కారం అనేవి కూడా మనం తినేటప్పుడు కర్రీ ఏంటంటే కొంచెం మెత్త మెత్తగా మరీ అని కాకుండా రోస్ట్ చేసినట్టు పీసెస్ లాగా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో అందుకే కొంచెం డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అందులో బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఒక రెండు మూడు యాలకులు, లవంగాలు వేసిన తర్వాత అవి కొంచెం రోస్ట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. యాక్చువల్గా నేను చేయట్లేదు, మా తమ్ముడు చేస్తుండే ఈ కర్రీ. సో నేను వీడియో తీస్తున్నా అనమాట. టమాటాస్ కూడా వేసేసాడు వాడు. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఏమంటే అన్నీ ఒకేసారి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి మొత్తం ఒకేసారి వేసి మగ్గిస్తుండు. ఎందుకంటే టమాటాలోంచి వాటర్ వస్తుంది కదా, సో అట్లా మంచిగా రోస్ట్ అవుతుంది, బాగుంటుంది అని చెప్పి అలా చేస్తుండు. సో దాంట్లోకి ఇప్పుడు మగ్గిన తర్వాత అల్లం పేస్ట్, పసుపు వేసేసాం. వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ మనం మష్రూమ్స్లో వేసాం కదా ఉప్పు కారం అనమాట. సో ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకోవాలి, సరిపడా వేసుకున్నాం. ఒక టేబుల్ స్పూన్ వేసామన్నమాట. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో సూప్ని కూడా వేసేసాం. సో ఇదంతా మగ్గే వరకు ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకొని మంచిగా లో ఫ్లేమ్లో ఉడికించాలి, కొన్ని వాటర్ పోసి. ఆ తర్వాత మనం ముందుగా రోస్ట్ డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని వేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉంచేసుకోవాలండి. సో లాస్ట్లో గరం మసాలా.